సో నమస్తే అందరికీ. నా పేరు చరణ్ సింగ్. నేను ఒక సీనియర్ కాలేజ్ లెక్చరర్. నా భార్య, ఆమె కూడా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్. మేము ఇద్దరము ఇరవై సంవత్సరాలు మేము జాబ్ చేస్తుండే. మా ఫాదర్, మా గ్రాండ్ ఫాదర్ అండ్ మా all family members all are in government jobs. Okay, so government jobs మేము చూశాము, మూడు తరాల నుంచి మేము చూశాము. సో లిమిటెడ్ ఇన్కమ్ ఉంటుంది, లిమిటెడ్ లైఫ్ ఉంటుంది. కానీ ఒకవైపు ఇది పెట్టుబడి లేని వ్యాపారం, వెస్టీజ్ విన్నింగ్ టీమ్ అంటున్నాము. దీంట్లో స్కై is the limit ఉన్నది. మీ దగ్గర ఎంత కెపాసిటీ ఉంటే అంత దీంట్లో సక్సెస్ తీసుకోవచ్చు. అండ్ సెకండ్, ఇది ఒక లీగల్ ఆపర్చునిటీ. ఇది not only in India, more than one hundred and fifty కంట్రీస్లో ఈ బిజినెస్ ఆపర్చునిటీ అనేటిది లీగల్లీ నడుస్తున్నది. అండ్ ఇండియాలో వన్ ఆఫ్ the top, నేనంటాను the top company ఉన్నది వెస్టీజ్ కంపెనీ. ఓకే, సో ఈ ఆపర్చునిటీ గురించి చాలా మందికి అపోహలు ఉండొచ్చు, రాంగ్ నోషన్ ఉండొచ్చు. నేను చెప్తాను, మీ దగ్గర ఒకవేళ నిజాయితీ ఉంటే, మీరు కష్టపడి ఓకే ఒక లీగల్ ఇన్కమ్, వైట్ ఇన్కమ్ సంపాదన చేసుకోవాలి అని మీ దగ్గర ఒక ఆలోచన ఉంటే, this is the best opportunity for you, మీ గురించి. అండ్ సెకండ్, బయట ప్రపంచంలో సక్సెస్ అవ్వడానికి ఎవ్వరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు. మీ కష్టం మీరే భరించాలి, మీ నష్టం మీరే భరించాలి. కానీ వెస్టీజ్ లో విన్నింగ్ టీం ఉన్నది. విన్నింగ్ టీంలో హైలీ సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు. వన్ లాక్ నుంచి వన్ క్రోర్ సంపాదించే వాళ్ళు, వాళ్ళ యొక్క అనుభవం, ఎక్స్పీరియన్స్ మీ చేతులు పట్టుకొని స్టెప్ బై స్టెప్ మీకు సక్సెస్ వైపు తీసుకువెళ్ళడానికి తయారున్నారు. సో చాలా మంది యువకులు ఉన్నారు. మేము సిక్స్ మంత్స్ బ్యాక్ మేము గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణతో మేము డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ వాళ్ళది ఒక కాన్క్లేవ్ మేము అటెండ్ చేశాము. మొ- మొత్తం ఇండస్ట్రీ కలిసి ఆ ఆ ప్రోగ్రామ్ మేము అటెండ్ చేశాము. అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ ఆయన ఏమన్నారంటే, అందరికీ ఉద్యోగాలు ఈ కాలంలో రావు, అండ్ గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే అందరికీ మేము ఇవ్వలేము, and this industry can give a very good income opportunity for all young generation people అని ఆయన కూడా చెప్పారు. ఆయన చెప్పారు, ఒకవేళ మీరు నిజాయితీగా పనిచేయడానికి తయారు ఉంటే మేము మీ వెనుక ఉంటాము అని. And this is the legal business. మేము నిజాయితీగా ముందుకు వెళ్తున్నాము. ఇంతమంది ఇక్కడ సక్సెస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వివరాలు ఇప్పుడే పురుషోత్తం దాసు గారు అండ్ శ్రీనివాస్ గారు చెప్పారు. సో దీన్ని నమ్మాలి. ఓకే, సెకండ్ పాయింట్ ఏమున్నది? ఎవ్వరు ఏదైనా చెప్తే ఒకవైపు ఉన్నది, మనం చేసి చూపెట్టాలి. ఓకే, మీ దగ్గర ఒకవేళ స్కిల్ లేకపోతే కూడా మీ నైపుణ్యము, మీ స్కిల్ ఇక్కడ నేర్చుకో నేర్పియడానికి మేము ఇక్కడ ఉన్నాము. ఓకే, సీనియర్స్ ఉన్నారు, సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు. ఇక్కడ మీకు ఏం దొరకకపోతే మీకు ఆత్మవిశ్వాసం దొరుకుతుంది. మీకు ఇక్కడ ఎంత డబ్బులు వచ్చింది ఒక వైపు ఉంటది, కానీ మీరు ఒక గొప్ప వ్యక్తి లాగా ఆ, ఎదగడానికి మీకు మంచి గుణాలు అనేది ఇక్కడ మీకు నేర్చుకోవడానికి ఉంటది. So come join us, this is the best opportunity. అపోహలు పెట్టుకోకండి, ఒక్కసారి ఇక్కడ రండి, మూడు సంవత్సరాలు దీని మీద వర్క్ చేయండి. మీ లైఫ్ కాదు, మీ వచ్చే తరం కూడా ఇక్కడ మారబోతుంది. Thank you very much.